Hello friends, ఎలా ఉన్నారు? Welcome to Swadeshi foods. ఈరోజు మనం మామిడికాయ పప్పుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మామిడికాయ పప్పు ఇది నచ్చని తెలుగు వారంటూ ఎవరుంటారు చెప్పండి? వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని అందులో ఈ మామిడికాయ పప్పు కలుపుకుని తింటే చాలు, ఎంత బాగుంటుందో చెప్పలేము. పప్పు మరియు మామిడికాయ ఒక బెస్ట్ కాంబినేషన్. ఈ రెసిపీ అయితే పుల్ల పుల్లగా కమ్మగా చాలా బాగుంటుంది. ఈ పద్ధతిలో కనుక మామిడికాయ పప్పు చేసినట్లయితే అసలు పప్పు ఉడకలేదు అనే సమస్య ఉండదు. ముందు పుల్లగా ఉండే ఒక మామిడికాయని తీసుకుని శుభ్రంగా కడిగి పైన తొక్క తీసేసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నవి ఒక కప్పు వరకు తీసుకోండి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుని అందులో ఒక కప్పు దాకా కందిపప్పును వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే తగినంత వాటర్ని పోసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. శుభ్రంగా కడిగిన తర్వాత ఇప్పుడు ఇందులో పొడుగ్గా కట్ చేసుకున్న ఒక ఐదు దాకా పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. అందులోనే పావు టీ స్పూన్ దాకా పసుపు, వన్ టీ స్పూన్ కారం, ఇంకా వన్ టీ స్పూన్ దాకా ఆయిల్ కూడా పోసుకోండి. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే కందిపప్పును తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వరకు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకుని కుక్కర్ మూత పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని హై ఫ్లేమ్ మీదే త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచండి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని కుక్కర్లోని ప్రెషర్ మొత్తం పోయేంత వరకు కాసేపు అలాగే వదిలేయండి. కుక్కర్లోని ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూస్తే పప్పు ఇలా చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ పప్పుకి తాలింపు పెట్టుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకుని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ పోసుకుని కాగనివ్వాలి. ఆయిల్ కాగిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఇంకా రెండు రెమ్మలు కరివేపాకు, అలాగే మూడు ఎండుమిర్చిని కూడా చిన్న ముక్కలుగా చేసి వేసుకోండి. చివరిగా పావు టీ స్పూన్ వరకు ఇంగువ కూడా వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఒక నిమిషం పాటు ఈ తాలింపుని వేపుకోవాలి. తాలింపు ఇలా చక్కగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా మామిడికాయ ముక్కలు, అవన్నీ కూడా ఈ తాలింపులో వేసేసుకోండి. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలు ఉడకడం కోసం ఒక చిన్న టీ గ్లాసుడు వరకు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి మామిడికాయ ముక్కలు మెత్తగా మగ్గేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడకనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఈ మామిడికాయ ముక్కలు ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇవి మరీ మెత్తగా గుజ్జులాగా ఉడకాల్సిన అవసరం లేదు, ఇలా కాస్త ఉడికితే సరిపోతుంది. మిగిలింది మనం పప్పులో వేసాక ఇంకాస్త ఉడుకుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ మామిడికాయ ముక్కల్ని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా పప్పు, అందులో వేసేసుకోండి. అందులోనే మీ రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకుని మీడియం ఫ్లేమ్లోనే ఒక రెండు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ పప్పుని ఉడికించుకోవాలి.
రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి రుచి చూడండి. ఒకవేళ మీకు సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా వేసుకుని కలుపుకోండి. పప్పు ఇలా రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. చూడండి, పప్పుని ఇలా కొద్దిగా పల్చగా ఉన్నప్పుడే దించేసుకోండి. చల్లారిందంటే ఇంకాస్త గట్టిపడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ మామిడికాయ పప్పుని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. అంతేనండి, చాలా సులువుగా మామిడికాయ పప్పుని తయారు చేసేసుకున్నాం కదా. చూసారా ఎంత సింపుల్గా ఉందో. మొదటిసారి వంట చేసే వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేసేయచ్చు. అంతేనండి, చాలా సులువుగా మామిడికాయ పప్పుని తయారు చేసేసుకున్నాం కదా. ఇది ఫ్రెండ్స్ మన వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.